నమస్తే, welcome to Popcorn Media Entertainment. Hero Balakrishna Boyapati గారి డైరెక్షన్లో వస్తున్న సినిమా అఖండ టూ. మరి ఈ మూవీ సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి రిలీజ్కి దగ్గరలోనే ఉంది కాబట్టి మరి ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి అఖండ టూ మూవీకి సంబంధించిన వివరాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Sir, Akhanda two cinema September twenty fifth release అని చెప్పేసి అని మనకి లాస్ట్ టైం టీజర్ రిలీజ్ చేసినప్పుడు అనౌన్స్మెంట్ చేసేసారు. బట్ రిలీజ్కి దగ్గరలోనే ఉంది కాబట్టి అంటే అరౌండ్ ఒక వన్ మంత్, మరి ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు తెలియజేయండి సార్.
అంటే చాలామందికి అపోహలు ఉన్నాయి, అఖండ టూ సెప్టెంబర్ ఇరవై ఐదు రిలీజ్ అవుతుందా లేదా, పోస్ట్పోన్ అవుతుందా, ఇలాంటి డౌట్లు రకరకాల డౌట్లు ఉన్నాయి.
లేదా డిసెంబర్కి పోస్ట్ పోన్ అవుతుంది
డిసెంబర్ కాదు సెప్టెంబర్ ఇరవై ఐదు అన్నారు. అయినా సరే కొంతమంది ఇంకా నమ్మకాలు కలగట్లా.
ఎందుకంటారు సార్?
ఎందుకంటే అంటే ఈ విఎఫ్ఎక్స్ వర్క్లు ఆ వర్క్లు ఈ వర్క్లు అని డిలే అవుతున్నాయి కదా, ఎలా ఎలా అంత ఫాస్ట్గా రిలీజ్ అవుతుంది అనే డౌట్ వల్ల చాలామంది డౌట్ ఉంది.
అన్నది ఓకే
లేటెస్ట్ సమాచారం ఏంటంటే ఆ సినిమా డబ్బింగ్ పూర్తి అయిపోయింది. డబ్బింగ్ పూర్తి అయిపోయిందంటే సినిమాకి మేజర్ వర్క్ అయిపోయినట్టే.
ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇంకా మెయిన్ డబ్బింగ్ కదా సార్, సో అది కంప్లీట్ అయిందంటే ఆల్మోస్ట్
డబ్బింగ్ అసలు లాస్ట్ దశలో చేసేది డబ్బింగ్. డబ్బింగ్ పూర్తయిందంటే మేజర్ వర్క్ పూర్తి అయిపోయినట్టే. ఈ చిన్న చిన్నగా మిక్సింగ్లు ఈ మిక్సింగ్లు లేకపోతే చిన్న చిన్నవి అంటే ఉంటాయి. ఒక్కోసారి ఏమైనా పాట ఏమైనా అనుకుంటే అది ఏమైనా యాడ్ చేసుకుంటే చేసుకుంటారు.
ఓకే
కాబట్టి ఇవాళ లేటెస్ట్ ఏంటంటే అఖండ టూ డబ్బింగ్ పూర్తయిందంటే ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై ఐదు బరిలో అఖండ టూ ఉంది, అంతవరకు ఫిక్స్.
రాను. ఓకే. సో మరి ఇంకా డబ్బింగ్ ఒకటే కంప్లీట్ అయిందా సార్, లేకపోతే విఎఫ్ఎక్స్ వర్క్స్ ఇట్లా ఇంకా ఏమైనా పెండింగ్లో ఉన్నాయి?
అంటే ఏది మిగతా జరుగుతూ ఉంటాయి. డబ్బింగ్ పూర్తి అయిపోయే దశలో వచ్చేసిందంటే సినిమా రిలీజ్ దగ్గర పడిపోయింది అర్థం. కాబట్టి అది రిలీజ్ దగ్గర పడిపోయింది. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదు ఓజీ ఎట్టాగో ఉందనేది అర్థమైపోతుంది.
అర్థమైపోతుంది.
మన ఓజీఎస్ గంభీర పాట వచ్చింది, అది బరిలో దిగింది, ఇది బరిలో దిగుతుంది. అంటే రెండింటికి పోటీ ఉందనేది కూడా క్లారిటీ వచ్చేసింది.
పోటీ బరిలో ఉంది.
అంటే బోయపాటి గారు కూడా ఈ సినిమా ఇప్పుడు ఇంత దగ్గర పడబట్టే నాగ చైతన్యతో సినిమాని కమిట్ చేసుకున్నారు. వెంటనే ఆయన ఇక నాగ చైతన్యతో సినిమా మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తుంది. ఇప్పుడు బాలయ్య బాబుకి ఇది first pan India cinema. Boyapati గారు కూడా ఆల్మోస్ట్ వాళ్ళు అది అందరికీ ఒక వాళ్ళ కాంబినేషన్లో వస్తున్న నాలుగో సినిమా.
ఓకే, అవును.
చెప్పాలంటే బోయపాటి గారు వేరే హీరోలకి హిట్లు ఇవ్వలేకపోయారు, కానీ చాలామందికి balakrishna గారికి మాత్రం అన్ని హిట్లు ఇచ్చుకుంటూ వచ్చారు.
కానీ balakrishna గారికి కానీ బోయపాటి గారు వేరే హీరోలతో చేసిన డైరెక్షన్ కన్నా బాలయ్య బాబు గారితో చేసిన డైరెక్షన్లోనే లైక్ ఆ ఫైర్ వైబ్ అనేది ఉంటుంది కదా సార్.
కారణం ఏంటంటే ఇప్పుడు balakrishna గారి బాడీ లాంగ్వేజీ ఆయనకి బాగా వంట పట్టింది బోయపాటి గారికి.
ఓకే.
అంటే balakrishna గారిని ఎలా మనం స్క్రీన్ మీద చూపించవచ్చు అనేది బాగా పట్టాడు, నాడి పట్టాడు ఆయన.
Boyapati. Okay.
పట్టాడు. ఆ ప్యాటర్న్లో వెళ్ళటం వల్ల అవి వర్కౌట్ అవుతున్నాయి. వాళ్ళ హిట్ వాళ్ళిద్దరు కాంబినేషన్లో అంత హిట్లు రావడానికి కారణం అదే. ఇప్పుడు సింహ అయినా, లెజెండ్ అయినా, అఖండ అయినా, అఖండ టూ అయినా కానీ ఇప్పుడు balakrishna అసలు సాధారణంగా ఒక హీరోకి ఒక డైరెక్టర్ కంటిన్యూగా హిట్లు ఇచ్చిన దాఖలాలు చాలా తక్కువ ఉన్నాయి,
అఖండ టూ చాలా తక్కువ.
చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు రాఘవేంద్రరావు గారు ఎన్టీ రామారావు గారికి బోల్డ్ హిట్లు ఇచ్చారు ఆ రోజుల్లో.
కంటిన్యూగా హిట్లు అవటం అనేది సాధారణంగా ఎప్పుడు జరగదు. ఏదో ఒక చిన్న చిన్న లోపాలు ఉంటాయి. అది రాఘవేంద్ర గారికి, బా ఎన్టీ రామారావు గారికి ఆ రోజు చెల్లింది. ఈ రోజుల్లో వరుస పెట్టి నాలుగు హిట్లు ఇవ్వటం అనేది మామూలు విషయం కాదు.
ఓకే.
ఒక హీరోకి ఒక డైరెక్టరు వరుస పెట్టి నాలుగు హిట్లు ఇవ్వటం అనేది ఈ రోజుల్లో సాధ్యం కాదు. అలాంటిది అది సుసాధ్యం చేశాడు బోయపాటి గారు. దానికి కారణం ఏంటంటే ఆయన అవుట్పుట్ రాబట్టుకోవటంలో బోయపాటి గారు బాలయ్య బాబు నుంచి ఎలా రాబట్టుకోవాలి, బాలయ్య బాబుతో కోసం రైటర్స్ నుంచి లేకపోతే డైలాగ్ రైటర్స్ నుంచి ఎలాంటి డైలాగులు రాబట్టుకోవాలి, వీటి మీదే కాన్సన్ట్రేషన్ పెట్టాడు ఆయన ఎక్కువగా. అందువల్లే వాళ్ళ సక్సెస్లు వస్తున్నాయని చెప్పాలి. ఖచ్చితంగా అఖండ టూకి కూడా మధ్య మళ్ళీ హిట్ కొట్టేస్తారు, అనుమానం ఏం లేదు.
సార్, ఆల్రెడీ డబ్బింగ్ అయిపోయింది కాబట్టి సో రిలీజ్ కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకా సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న రిలీజ్ అవబోతుంది అని చెప్పేసి. మీరు ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు అంటారు?
నాకు తెలిసి అది కూడా ఎక్కువ రోజులు పట్టదు.
ఓకే, ఈ మంత్ ఎండింగ్ కల్లా.
ఈ మంత్ ఎండింగ్ కల్లా మొత్తం దానికి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ కానీ ఇలాంటి టీజరు సంచలనం అయింది ఆ రోజు కాబట్టి
టీజర్ చూసిన తర్వాత చాలామందికి అంచనాలు పెరిగాయి కదా సార్.
పెరిగాయి.
అవును,
బిజినెస్ పరంగా కూడా పెరిగింది బిజినెస్ కూడా. మరి ఈ ప్రకారం చూసుకుంటే ఈ నెలాఖరికల్లా చాలా అంశాల్లో క్లారిటీ వచ్చేస్తుంది. అఖండ టూకి సంబంధించిన చాలా అంశాల్లో ప్రమోషన్ వర్క్ పరంగా కూడా వాళ్ళు స్టార్ట్ చేసేస్తారు.
ఓకే.
మరి ఒక పాట ఏమన్నా రిలీజ్ చేసే అవకాశం ఉందేమో తెలియదు.
ఓకే.
ఎందుకంటే ఏదైనా కానీ ఓజాస్ మేరకు ఒక పాట వచ్చింది, పోట పోటీగా సినిమా పోటాపోటీకి రిలీజ్ అవుతున్నప్పుడు వాళ్ళు ఒకటి వదిలితే వీళ్ళు ఒకటి వదులుతారు. ఇప్పుడు వార్ టూ ఒకటి వదిలితే కూలీకి ఒకటి వదిలినట్టుగా ఆ తరహాలో ఏదైనా ఒక సాంగు డివోషనల్ టచ్ ఉన్న సాంగ్ ఏదైనా వదులుతారేమో తెలీదు.
వదిలారు. మేబీ ఫెస్టివల్ లోపు, అంటే మనకి ఇప్పుడు ఈ మంత్ చూసుకుంటే వినాయక చవితి ఇలాంటి ఫెస్టివల్స్ అన్నీ,
అవును, ఫెస్టివల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి, ఫెస్టివల్స్ మంత్ కాబట్టి ఇది
ఏదైనా డివోషనల్ సాంగ్ రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
చేంజెస్ ఛాన్స్ ఉంటుంది ఏదన్నా. ఎందుకంటే స్పిరిచువల్ కాన్సెప్ట్, శివ శివతత్వానికి సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళు చేసిన అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే అపోహలు అయితే లేవు.
అవును.
ఎందుకంటే క్లారిటీ అయితే ఉంది. అఖండ టూ అఖండ తాండవం అనేది సెప్టెంబర్ ఇరవై ఐదు బరిలో ఉంటుంది. అక్కడ ఓజీ కూడా ఇరవై ఐదో తారీఖుని బరిలోనే నిలుస్తుంది. ఆ రెండు సినిమాల విషయంలో చాలా క్లారిటీ వచ్చేసింది.
ఓకే.
ఇక ఈ రెండు సినిమాలు ఎట్టాగో మనకు తెలిసిందే, ఆగస్టులో అంటే సెప్టెంబర్ ఐదో తారీఖుని ఘాటే మిరాయి.
మీరాయి అవి రెండు డిఫరెంట్ స్టోరీస్,
అవి రెండు డిఫరెంట్ స్టోరీసు, ఇవి రెండు డిఫరెంట్ స్టోరీసు.
ఇవి రెండు
అసలు ఆగస్ట్ పద్నాలుగు నుంచే మొదలైంది అనుకోవాలి. బహుశా ఇది కంటిన్యూ అవుతూ ప్రతి నెల ఈ తరహాలోనే వెళ్ళిపోతే అక్టోబరు లేకపోతే ఈ ప్రతి నెల నవంబర్ డిసెంబర్ వరకు కూడా ఈ ప్రభావం ఇలా ఉండేలాగా కనిపిస్తుంది.
ఓకే, సంక్రాంతి వరకు ఈ ప్రభావం ఇలానే కనిపిస్తుంది.
ఖచ్చితంగా సంక్రాంతి వరకు కూడా ఇది ఈ హవా ఇలా ఈ తరహాలోనే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది.
ఓకే,
అఖండ టూకి సంబంధించిన ప్రోగ్రెస్ అయితే ఇది. బాలయ్య బాబుతో డబ్బింగ్ పూర్తి చేయించారంటేనే అయిపోయినట్టే.
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఓకే, ఫైనల్గా మ్యూజిక్ పరంగా ఎలా ఉందంటారు సార్?
తమన్ బీజిఎం ఇక ఈ రేంజ్, ఎందుకంటే నందమూరి తమన్ అంటున్నాం కాబట్టి మరి ఆ రేంజ్లోనే
ఎలా ఉంటుందో ఇంకా మనం ఎక్స్పెక్టేషన్స్కి వదిలేయచ్చు.
ఇది ఓ పక్కన అనిరుద్ధ్ రవిచంద్రన్ దూసుకెళ్ళిపోతుంటే ఇప్పుడు అనిరుద్ధ్ రవిచంద్రన్కి అమ్మ మొగుళ్ళలాగా తమన్ అఖండకి ఇచ్చాడనుకో, అనిరుద్ధ్ రవిచంద్రన్కి అమ్మ మొగుడు అంటారు.
అసలు అవును సార్,
ఏదో ఈ మధ్యన డైలాగులు అవుతున్నాయి కదా, <laughs> డైలాగులు ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళలాగా.
డైలాగులో పాటలా సార్,
అట్లా తమన్నా కూడా రీ బీజిఎం పరంగా బీజిఎం పరంగా అఖండకి ఎంత ఎలివేషన్స్ వచ్చిందో మనకు తెలుసు అప్పుడు వచ్చినప్పుడు.
ఒక వైబ్ ఉంటుంది సార్ ఆ మ్యూజిక్.
అది అందువల్ల థియేటర్లో కూర్చుంటే గుండెలు అదిరిపోవటం.
అసలు ఆ బీజిఎంకే నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని ఒక ఎగ్జైట్
ఇప్పుడు అఖండ సినిమాని మన బీజిఎం పరంగానే మాట్లాడుకోవాల్సి వచ్చింది, అప్పుడు మాట్లాడుకున్నాం. తర్వాత జైలర్ టూకి అనిరుద్ధ్ రవిచంద్రన్ బీజిఎం పరంగా మాట్లాడుకున్నాం. కాబట్టి బీజిఎం అనేది చాలా కీలకమైపోయింది సినిమాలకి, మూవీస్కి.
మూవీస్కి కదా సార్.
ఇప్పుడు అఖండ టూకి మరి తమన్నా ఇచ్చే బీజిఎం ఎలా ఉండబోతుంది అన్న ఆసక్తి ఖచ్చితంగా ఎవరికైనా ఉంటుంది.
అవును, మనకి మూవీ డల్ అయినా కానీ సో ఆ మూవీని హైప్ చేయాలి అంటే బీజిఎంని బేస్ చేసుకుని ఉంటుంది అంటారు.
అది.
Okay okay sir, Akhanda two మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.